నరేంద్ర మోదీ సర్కారు ప్రజా, కార్మిక, రైతు, వ్యవసాయ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా నిర్మల్లోని మినీ ట్యాంక్ బండ్ వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి రోడ్డుపై రాస్తారోకో నిర్వహించారు. నరేంద్ర మోదీ సర్కారు అనుసరిస్తున్న ప్రజా, రైతు, వ్యవసాయ, కార్మిక వ్యతిరేక విధానాలను నిరసనగా ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో సంయుక్త కిసాన్ మోర్చా, అఖిల భారత ఐక్య రైతు సంఘం ద్వారా ఉపాధ్యక్షులు నంది రామయ్య, టీయూసీఐ రాష్ట్ర ఉపాధ్యక్షులు కె రాజన్న, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి దుర్గం నూతన్ కుమారు, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బోమనా సురేష్, జిల్లా అధ్యక్షురాలు పి గంగామణి, జిల్లా అధ్యక్షురాలు బానోతు సుజాత, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు డాకూర్ తిరుపతి, జిల్లా కార్యదర్శి కె శ్రీనివాసు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి సునారికారి రాజేషు, జిల్లా న్యాయాధికారులు దుర్గం లింగన్న, టీయూసీఐ జిల్లా అధ్యక్షులు మద్దర్ల బక్కన్న, కార్యదర్శి ఆర్ రామలక్ష్మణ్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు సంచుల నారాయణ, బర్కుంట గంగారం, జిల్లా నాయకులు రాపల్లి రాజేష్, ఆశా వర్కర్స్ యూనియన్ నాయకులు సుగుణ, ఇంద్రమల, కమల, విజయలక్ష్మి, చంద్రకళ, అంగన్వాడీ యూనియన్ నాయకులు నరసమ్మ, కళ, ఉమా, జీపీ వర్కర్స్ యూనియన్ తదితర సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అసలు రేపు భవిష్యత్తులో సమ్మె చేసేటటువంటి హక్కును కూడా కోల్పోయే ప్రమాదం ఉంది, సంఘం పెట్టుకునే హక్కును కోల్పోయే ప్రమాదం ఉంది. ఇవాళ సంవత్సరంకు అంటే గ్రాట్యుటీ చట్టాన్ని కూడా సవరణ చేసింది. ఒక్క సంవత్సరము పని చేసిన, సర్వీస్ చేసినా కూడా గ్రాట్యుటీ ఇవ్వాలని చట్టంలో తీసుకొచ్చింది. ముందేమున్నది, 5 సంవత్సరాలు సర్వీసు చేస్తే తర్వాత వాళ్లకు గ్రాట్యుటీ ఇవ్వాలని ఉంది. కానీ ఈ చట్టం వల్ల శాశ్వతంగా ఉద్యోగాలు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు. అంటే శాశ్వతంగా ఒక 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఉద్యోగం సీనియర్ చేసేటటువంటి పరిస్థితి లేని పరిస్థితి ఉన్నది. కాబట్టి వాళ్ళ సర్వీసులు కూడా అంటే ఆ చట్టం రావడంతో యాజమాన్యానికి, ప్రైవేటు వ్యక్తులకు యాజమాన్య దయా దాక్షణల మీదనే ఆధారపడి ఉంటది. కాబట్టి మనం కనీస వేతనం అడిగే పరిస్థితి ఉన్నది, హక్కు అడిగే పరిస్థితి ఉన్నది, సమ్మె చేసే పరిస్థితి ఉన్నది. ఇలాంటి చట్టాలు ఏదైతుందో చాలా దుర్మార్గంగా ఉన్నాయి. కాబట్టి ఆ గెజిట్ వెంటనే రద్దు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే రైతులకు కూడా నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. ఆ చట్టాలు మేము రైతులకు క్షమాపణ చెప్పి, నేను ఇప్పటిదాకా మీరు చేశారు సమ్మె, మీ అందరికి క్షమాపణ చెప్పుతున్నా. ఎస్కేఎం ఏదైతే పిలుపు ఉందో ఆ చట్టాలు కూడా రద్దు చేయాలని చెప్పేసి కూడా మనం సందర్భంగా కార్మికులు, రైతులు, కర్షకులు అందరం కలిసి మనం ఉద్యమం చేయాలి. ఇప్పుడు ఏదైతే తీసుకొచ్చినటువంటి చట్టాలు కేవలము కార్పొరేటర్లకు, పెట్టుబడిదారులకు అనుకూలంగా ఉన్నటువంటి ఆ చట్టాలు రద్దు వరకు కొట్టాడదామని చెప్పేసి మీకు వచ్చినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
సిఐటియుగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే, అదేవిధంగా సిఐటి జిల్లా అధ్యక్షులు పి గంగమణి గారు మాట్లాడతారు.
జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో నిరసన కార్యక్రమాన్ని మనం తెలియజేస్తున్నాం. నరేంద్ర మోడీ సర్కార్ వచ్చిన తర్వాత కార్మికులకు, రైతులకు, ప్రజలకు మొత్తం ప్రజానీకానికి నష్టం చేసినటువంటి చర్యలు చేపడుతూ ముందుకు పోతున్నది. ఇప్పటికే రైతాంగానికి నష్టం చేస్తున్నటువంటి చట్టాలను తీసుకొచ్చినటువంటి నరేంద్ర మోడీ సర్కారు ఆ 3 నల్ల చట్టాలకు వ్యతిరేకంగా రైతాంగం పెద్ద ఎత్తున ఢిల్లీలో పోరాటం చేయడంతో రెండు చేతులు నమస్కరించి ప్రజలకు క్షమాపణ చెప్పి వెనక్కి తీసుకున్నాడు. కానీ ఇవాళ కార్మిక చట్టాలను కాలరాస్తూ ఇవాళ 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఇవాళ కార్మికులు సంఘం పెట్టుకునే హక్కు లేకుండా, ఇవాళ పోరాటం చేసేటటువంటి హక్కు లేకుండా, వేతనాలు పెంచేటటువంటి పెంచమని డిమాండ్ చేసే హక్కు లేకుండా చేసినటువంటి చర్యల్ని ఇవాళ నరేంద్ర మోడీ సర్కారు తీసుకొచ్చింది. 8 గంటల పని దినాన్ని పక్కకు పెట్టి ఇవాళ 10 గంటలు పనిచేయాలని చెప్పి ఇవాళ నిర్ణయం చేసింది. ప్రభుత్వ ప్రజా కార్మిక వ్యవసాయ కార్మిక వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు జరుగుతున్నటువంటి నిరసన కార్యక్రమాలకు హాజరైనటువంటి మీ అందరికీ తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం సంయుక్త కిసాన్ మోర్చా తరఫున లాల్ సలాం తెలియజేస్తూ నరేంద్ర మోడీ సర్కార్ తీసుకొచ్చినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈ ప్రభుత్వం వెనక్కిపోయేంత వరకు, కార్మికులు మంచి చట్టాలను తీసుకొచ్చేంత వరకు కూడా మీరంతా పోరాటాల్లో ముందుకు రావాలని చెప్పి, పోరాటాల్లో పాల్గొనాలని చెప్పి మీ అందరికీ మరోసారి లాల్ సలాం తెలియజేస్తూ సెలవు.
ఉన్నాయి. ఇలా సమ్మె చేసే హక్కు కానీ, యూనియన్ పెట్టుకున్న హక్కు కానీ, వేతనం అడిగే హక్కు కానీ, ధర్నాలు చేసే హక్కు కానీ ఇలా కార్మికులు కోల్పోయే అవకాశం ఉంది. కాబట్టి కార్మికులను నష్టం చేసే 29 లేబర్ చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్ చట్టాలు తీసుకురావడం ఇలా కార్మికులకు ప్రమాదకరం. కాబట్టి ఇలా దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘం, సిఐటి, రైతు సంఘాలు కలిసి ఇలా దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం పిలిపించడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా నరేంద్ర మోడీ ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇలా కార్మికులకు నష్టం చేసే విధంగా ఇలా చట్టాలు ఉన్నాయి కాబట్టి ఆ చట్టాలను ఇప్పటికే వెనుక తీసుకోవాలి. ఢిల్లీ కేంద్రంగా రైతులు సంవత్సరం పాటు ధర్నాలు చేసి ఇలా 700 మంది బలిదానాలు అయితే వాళ్ళని పిలిచి ఇలా పార్లమెంట్కి పిలిచి ఇలా రైతు చట్టాలు మేము వెనుక తీసుకుంటామని చెప్పిన ఘనత ఇలా ఈ రైతులకు ఉంది. కాబట్టి ఇలా నరేంద్ర మోడీ ఆ విధంగానే ఇలా కార్మికులకు ఇంకా క్షమాపణ చెప్పాలి, రైతు చట్టాలు వెనుక తీసుకోవాలనేది ఈరోజు మేము భావిస్తున్నాం. లేకుంటే చలో పార్లమెంట్ ఇంకా పెట్టడానికి ఇంకా కార్మిక సంఘాలు ఇంకా వెనకాడే అనేది నరేంద్ర మోడీకి హెచ్చరించడం జరుగుతుంది.
దేశవ్యాప్తంగా తమ నిరసనను తెలియజేస్తా ఉన్నాయి. ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వల్ల మొత్తం కార్మిక హక్కులన్నింటినీ కూడా కాలరాస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు రైతాంగానికి లిఖితపూర్వకంగా ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా 2021లో మేము ఖచ్చితంగా రైతుల సంక్షేమం కోసం పాటుపడతామని లిఖితపూర్వకంగా ఇచ్చిన హామీలు ఈనాటికి అమలు కాలేదు. మరి ఇవాళ మొత్తం కార్మిక వర్గాన్ని, ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా ప్రైవేటు పరం చేసేటువంటి దిశగా ప్రయాణం చేస్తా ఉన్నాడు. ఒకవైపు వల్ల మతం ముసుగులో పరిపాలన కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. మేము ఒకటే అంటున్నాం, వల్ల కార్మికులు, కర్షకులు, విద్యార్థులు, ప్రజాస్వామికవాదులు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయమని అడుగుతూ ఉంటే తీవ్రమైనటువంటి నిర్బంధం ప్రయోగిస్తా ఉన్నాడు. ఫాసిస్టు దమనకాండ కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ప్రశ్నించే గొంతులను ఎక్కడికక్కడ నొక్కివేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇవాళ ప్రశ్నిస్తున్నటువంటి వాళ్ళనే ఇవాళ బూటకపు ఎన్కౌంటర్లో కాల్చివేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఇవాళ మోడీ సర్కార్ అనుసరిస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి ఇవాళ కార్మిక వ్యతిరేక విధానాలు, లేబర్ కోడ్లకు సంబంధించినటువంటిది ప్రధానంగా అన్ని ట్రేడ్ యూనియన్స్ అంతా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన కలిగించి కార్మికుల హక్కులు కాలరాసే లేబర్ కోడ్లను ఇవాళ వెంటనే ఇవాళ రద్దు చేయాలని చెప్పేసి మరో మరో మొత్తుకుంటే దాన్ని మళ్ళీ అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నం జరిగింది. మరి ఇలాంటి స్థితిలో మొత్తం కార్మిక వర్గం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు, రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలు అన్నింటినీ కూడా పరిష్కరించేంత వరకు కూడా వల్ల సంయుక్త కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలు, రైతు సంఘాలు, అన్ని కార్మిక వర్గాలందరూ కలిసి అన్ని వర్గాలు కూడా ఇలా నిరసనలో పాల్గొంటున్నారు. రేపు భవిష్యత్తులో మరో ఉద్యమానికి శ్రీకారం చుడతాము. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుండా లేదా వాళ్ళ కార్మిక వ్యతిరేక విధానం కొనసాగించిన, రైతు వ్యతిరేక విధానం కొనసాగించిన వాటికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున వాళ్ళ ఐక్యంగా ఉద్యమం చేపడతామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం.